M NEWS కి స్వాగతం. తమ ప్రజా నాయకుడు MANDAPETA నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, వరుసగా 4 సార్లు నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన తమ నేత ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రజలకు మరింత సేవ చేసేందుకు ఆయురారోగ్యాలు ఆయనకు దుర్గమ్మ అమ్మవారు ఇవ్వాలని ఆకాంక్షిస్తూ కపిలేశ్వరపురం మండలానికి చెందిన టీడీపీ సీనియర్ నేత అల్లూరి రామకృష్ణ చౌదరి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పువ్వల చిట్టిబాబు భవానీ మాలలు ధరించారు. ఈ రోజు MANDAPETA కలవపువ్వు సెంటర్లో ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అక్కడి నుంచి పాదయాత్రగా విజయవాడ అమ్మవారికి మొక్కు చెల్లించేందుకు తరలి వెళ్లారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు వారి ప్రయాణం సజావుగా సాగాలని ఆకాంక్షిస్తూ పూజలు నిర్వహించారు.
విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. MANDAPETA లో మన కలపు సెంటర్లో వేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి గుడి దగ్గర నుంచి మన భవానీలు ఇంద్రకీల విజయవాడ పాదయాత్రగా ఇంద్రకీలాద్రికి పాదయాత్రగా బయలుదేరుతున్నారు. ఇవాళ వీళ్ళకి సంపూర్ణ అమ్మవారు ఆరోగ్యం ఇవ్వాలని, ఆరోగ్యంతో పాటు అమ్మ యొక్క కృప ఉండాలని, వాళ్ళు అనుకున్న పని అవ్వాలని, వాళ్ళు ఏ కోరికతో వెళ్తున్నారో అమ్మవారు యొక్క ఇలాగే పూజ యాత్ర అన్నీ చేస్తే వాళ్ళు చేసిన పాపాలు పోయి వాళ్ళు పుణ్య ఫలితం వచ్చి వాళ్ళు అనుకున్నది పని అవుతుందని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా పాదయాత్రగా వెళ్ళి అమ్మవారి యొక్క భక్తికి కృపలు అవ్వాలని మన భవానీలు ఇద్దరు సత్య, మీ పేరేంటి?
సూర్య వీర వెంకట భాస్కర్,
సూర్య వీర వెంకట భాస్కర్ గారు,
రామకృష్ణ చౌదరి గారు.
రామకృష్ణ చౌదరి గారు ఇద్దరు కూడా ఇవాళ మన ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారు వీళ్ళని ఇక్కడి నుంచి ప్రారంభం చేశారు. అమ్మవారు పూజ చేయించి ఆయనే దగ్గరుండి స్వయంగా అమ్మవారు పూజ చేయించి దగ్గరుండి వాళ్ళు పూజ చేయించి వాళ్ళు పాదయాత్ర దిగ్విజయంగా అవ్వాలని చెప్పి కోరుకుని ఆయన దండం పెట్టుకుని వెళ్ళారు. ఇది దిగ్విజయంగా అవుతుంది అమ్మవారు సాక్షిగా చెప్తున్నాను.
మన ఎమ్మెల్యే శ్రీ జోగేశ్వరరావు గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి రాత్రనగా పగలనగా శ్రమిస్తూ ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు సాగుతున్నారు. అటువంటి వ్యక్తికి ఆ భవానీమాత తగినంత శక్తినిచ్చి ఆయనకి ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యం ఇచ్చి ముందుకు నడిపించాలని కోరుకుంటూ భవానీమాత సన్నిధికి పాదయాత్రగా ఎక్స్ ఏఎంసీ చైర్మన్ రోల్ చిట్టిబాబు గారు, నేను పాదయాత్రగా అమ్మ దర్శనానికి వెళ్తున్నాం. పేట నుంచి విజయవాడ అమ్మ దర్శనానికి వెళ్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.